హాయ్ అండి. ఇప్పటికే ఒక వార్త దావానంలా వ్యాపిస్తూ ఉంది, అందరికీ తెలిసే ఉంటుంది. సీజన్ 8 కా సుల్తాన్ నిఖిల్ మలయక్కల్, బిగ్ బాస్ హౌస్ కా మాలిక్ నిఖిల్ మలయక్కల్. హౌస్లో అడుగు పెట్టిన క్షణం నుండే ఈ టైటిల్ నాది, దాన్ని పొందే అర్హత నాకే ఉంది, అందరికన్నా రేసులో ముందు ఉండి అడ్డంగా టైటిల్కి అడ్డంగా నుంచొని ఎవడైనా సరే టైటిల్ కొట్టాలంటే ముందు నన్ను ఢీ కొట్టాలి, నన్ను ఢీ కొడతామంటే అంత ఆషామాషే కాదు, ఆటలో దిగానంటే అందరూ సైడ్ తప్పుకొని సలాం కొట్టాలి, ఆ విజయం తలదించాలి, అలానే వారు వన్ సైడ్ అవ్వాల్సిందే. నిఖిల్ మలయక్కల్ ఆఖరి క్షణాల్లో బిగ్ బాస్ సీజన్ 8కి విన్నర్గా ప్రజల గుండెల్లో నిల్చున్న ఆ విజేత ఎవరో అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పటికే సంబరాలు మిన్నట్టుంటాయి. అలానే తెలుగు వాళ్ళు మరొకసారి ప్రూవ్ చేసుకున్నారు, భాషతో సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు, మాకు నచ్చితే మేము గుండెల్లో పెట్టుకుంటాం, అందరూ మమ్మల్ని తక్కువ చూసినా మమ్మల్ని మాకు నచ్చితే వాళ్ళు మేము నెత్తిన పెట్టుకుంటాం, మాకు ప్రాంతీయ భేదం లేదు, మాకు భాషా వ్యత్యాసాలు లేవు, సో మా మనస్తత్వం ప్యూర్ హార్ట్, మాకు నచ్చితే చాలు, మాకు అవతల వ్యక్తి వాళ్ళ ఇంటి పేరుతోనో లేకపోతే మతం పేరుతోనో కులం పేరుతోనో ప్రాంతం పేరుతోనో లెక్కలు కట్టుకొని ప్రేమించే రకాలం కాదు మేము, మా ప్రేమ స్వచ్ఛమైనది అని ప్రూవ్ చేసి సో మరోసారి తెలుగువాడు అతని యొక్క మంచి స్వభావాన్ని అయితే ప్రపంచానికి చాటి చెప్పాడనే చెప్పాలి. అలానే రన్నర్ తక్కువ అంచనా వేయకూడదు. అంటే కొన ఊపిరితో కొట్టుకుంటున్న సీజన్ 8కి ఊపిరి తీసుకువచ్చిన సోలో ఫైటరు, పోరాట యోధుడు, రియల్ ఫైటరు. అదిరేదే అంటే ఒక్కొక్కరుగా వచ్చినా 10 మంది ఒకేసారి వచ్చినా అదిరేదే లేదు, బెదిరేదే లేదు, అలానే ఒక్క ఇంచు వెనక్కి కూడా తగ్గేదే లేదు, పట్టుబడితే వదిలే ప్రసక్తే లేదు. ఏదో ఒక ఇది పరిగెత్తే గుర్రం లాంటిది, అంటే రియల్ ఫైటర్, రేసు గుర్రం. రేసు గుర్రానికి ఓటమి ఉండదు, ఒక చిన్న ఒక క్షణం అంతే, ఒక క్షణంలో వెనకంజ, ఆ చిన్న ఆ వెంట్రుక వాసులో తగ్గిన వేగమే తప్ప, ఆ వేగానికి ఆ వేగంతో బ్రేకులు పడ్డాయే తప్ప తన లైఫ్లో ఎక్కడా కూడా ఆ ఓటమి అన్నది ఆ ఫైటర్కి ఉండదు. ఎప్పుడు రేసులో పరిగెత్తే గుర్రానికి ఓటమి ఉండదు అనమాట. కాబట్టి రన్నర్ కూడా విన్నర్తోనే సమానం. ఈ ఇద్దరు అసాధ్యులే, సీజన్ 8కి ఊపిరి తీసుకొచ్చిన పోరాట యోధులే, ఇద్దరికి ఆ టైటిల్కి డిజర్వ్డే. కానీ కన్ఫర్మ్గా ప్రజల గుండెల్లో ఉన్న కొద్దిపాటి తేడా ఉన్న ఆ చిన్న ప్రేమ, ఎక్కువ ప్రేమ అనమాట. ప్రేమకి కొద్దిగా ఒక చిన్న వెంట్రుక వాసి ఆ ప్రేమ అన్నది కన్ఫర్మ్గా ఒకరిని విన్నర్ చేసి పెడుతుంది. అది నిఖిల్ మలయక్కల్, సీజన్ కా సుల్తాన్, అలానే బిగ్ బాస్ కా మాలిక్ నిఖిల్ మలయక్కల్. ఆటలో దూకుడుతనం, మాటలో మంచితనం, మనసులో నెమ్మది, నెమ్మదిగా ఆలోచించే స్వభావం అయినా ఆటలో మాత్రం వేగంగా పరిగెత్తే ఆ దూకుడు మనస్తత్వం, రెండు కలగలిక. అంటే చాలా రేర్ కాంబినేషన్ ఇది. అందరికీ మంచి జరగాలి. తనకి బ్యాడ్ జరిగినా కూడా తనకంటూ తన చుట్టూ ఉన్న వాళ్ళని కాపాడుకోవడానికి అహర్నిశలు ఆలోచించే ఒక సెన్సిటివ్ పర్సన్ అనమాట. చూస్తానికి 6 అడుగుల బుల్లెట్ ఉన్న ఆ మనసులో చాలా లోతుల్లో దాగి ఉన్న మంచి స్వభావం కలిగిన, అలానే చాలా నెమ్మది, ఏమంటారంటే కమ్మని మనస్తత్వము, అలానే అమ్మలా పాలించే అమ్మలా చూసే తత్వము, అలా నాన్నలా కంటికి రెప్పలా కాపాడుకునే వ్యక్తిత్వము. సో ఇది కేర్ ఆఫ్ నిఖిల్. సరే, ఎపిసోడ్ తర్వాత అంతా షూట్ అంతా మనకి సండే ఈవెంట్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. సో ఇద్దరికి కంగ్రాట్స్ చెప్పుకుందాం. మీ ఎవరైతే నిఖిల్ అభిమానులు ఉన్నారో మొత్తానికి మీరు మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే మీరు నీడలాగా అలానే వెన్నంటే ఉన్నారు, ఎక్కడా కూడా వదిలి గివప్ ఇవ్వలేదు. చిట్ట చివరి దాకా ఆ చేతిని పట్టుకొని ఆ చేతిని నాగసారికి అప్పగించారు మొత్తానికి. So hats off to you. అలానే గౌతమ్ అభిమానులు కూడా ఎక్కడా తగ్గేదే లేదు. మీరు ఒక రకంగా చెప్పాలంటే యుద్ధమే చేశారని చెప్పాలి. యుద్ధంలో గెలుపు ఓటములు ఉండవండి. అంటే ఆ అవతల వ్యక్తి యొక్క విజయాన్ని మన ఓటమిగా భావించకూడదు. సో అది పోరాట యోధుడి లక్ష్యం కాదు. పోరాట యోధుడు చూసేది ఎంత ప్రయత్నం అంటే మన పోరాటం మాత్రమే, మనం చేసిన ప్రయత్నం మాత్రమే చూసుకుంటాడు. అలానే అడుగులు ఎక్కడా కూడా ఓటమి వల్ల నిరాశకి నిస్పృహలు కుంగి వెనకంజ వేసే ఆ మనస్తత్వం అయితే పోరాట యోధుడికి ఉండదు. గౌతమ్కి అలాంటి లక్షణాలు మెండుగానే ఉన్నాయి. All the best Gautam Krishna. మిగతాదంతా మనం అంతా అయిపోయిన తర్వాత చూసుకుందాం. Thank you.